M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తర కాండ 44వ భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశుడి ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరారణే. హరి ఓం. ఉత్తర కాండ ఈరోజు 44వ భాగం తెలుసుకుందాం. ఇలాగా శ్రీరాముడు ఆ వార్తను విని అట్లందరినూ కోపంచి పంపించి రామచంద్రుడు తరువాత కార్యం నిశ్చయించుకుని సమీపమున ఉన్న ద్వారపాలకును పిలిచి పుణ్యవంతుడైన కైకపుత్రుని, శుభశీలుడైన లక్ష్మణుని, శత్రువులచే చనకరాని శత్రుఘ్నుని వేగముగా తీసుకురమ్మని చెప్పగా అతడు వేగముగా లక్ష్మణుని మందిరమునికేగి నమస్కరించి, ఓ రాఘవ, మిమ్ము రాజు వెంటనే రమ్మని ఆజ్ఞాపించినని చెప్పగా వెంటనే తన భవనమును విడిచి రథముపై లక్ష్మణుడు అగ్రజుని గృహమునికెగిను. అతడు రాజగృహమునకు వెలుట చూచి ద్వారపాలకులు కైకపుత్రుని కడకు వెళ్ళి మృక్కి రాజాజ్ఞ విధమును చెప్పగా అతడు తొందరగా కాలినడకనే బయలుదేరిను. అది చూచి ద్వారపాలకుడు శత్రుఘ్ని కడకు వేగముగా వెళ్ళి నమస్కరించి రాజశాసనమును ఎరిగింపగా అతడును వేగముగా వెళ్ళెను. ఆ ద్వారపాలకుడు వేగముగా రామునితో తమ్ములు వచ్చుటను తెలియజేసెను. తమ్ములు వచ్చినారన్న వార్తను విని తల వంచుకుని కలత చెంది ఉన్న మనస్సు కలవాడై రాముడు ద్వారపాలకునితో ఇట్లను, వారిని అందరినూ లోనికి పంపుము, వారే నాకు ప్రియులు, వారే నా శరీరమున ప్రాణవాయువులు అని చెప్పగా అతడు వారికి ఆ మాట తెలపగా ముగ్గురును వినయముతో వంచిన శిరస్సులు గలవారై చేతులు జోడించి వెళ్ళి గ్రహణం పట్టిన చంద్రుడో సంధ్యాకాలపు సూర్యుడో అన్నట్లు మిక్కిలి కాంతి తప్ప కన్నులు నీరుగారుతుండ ఉన్న అన్నను శోభ కలిగిన పద్మముల వలె ఉన్న ఆయన ముఖమును చూచి పాదముల మీద పడగా కన్నీరు లోననే అంచుకొనుచు తమ్ములను కౌగలించుకుని ఉచితములైన ఆసనముల మీద కూర్చుండ నియోగించి స్నేహముతో ఇట్లు చెప్పెను. ఓ అనఘులారా, సోదరులను మీరే, నా ప్రాణములను మీరే, సర్వమైన ధనమును మీరే, మీరు ఆర్జించిన రాజ్యమును నేను పాలించుతున్నాను వింటిరా. ఓ భూపతులారా, మీరులో శాస్త్రార్థమును పూర్తిగా ఎరిగిన వారులు, ధైర్యవంతులు, బుద్ధిమంతులు. నేను ఒక కార్యమును మీకు తెలిపెదను, దానిని నా కొరకే మీరు కాదని అనక ఆచరింపుడు అని చెప్పగా ఆ సోదరులు రాముడు ఏమి చెప్పునా అని ఆరాటమైనటువంటి మనస్సులతో, ఏకాగ్రతతో, దీనమైనటువంటి ముఖములతో ఉండగా వారితో ఆ భూపతి ఇట్లనెను. ఈ విధంగా రాముడు లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడికి తెలియజేశాడు. దీంతో మనకి 44వ అధ్యాయం పూర్తయింది. రేపు మనం 45వ అధ్యాయం తెలుసుకుందాం. తమ్ముళ్ళందరినీ కూడా వేగంగా రమ్మని చెప్పేసి కబురు పెట్టాడు. లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు నలుగురు ముగ్గురు కూడా చాలా వేగంగా వచ్చి ఆయన పాదాలకు నమస్కరించారు. అప్పుడు శ్రీరామచంద్రుడు తమ్ములతో ఈ విధంగా చెప్తున్నాడు. దీన్ని రేపు తెలుసుకుందాం. మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ రాపాక వెంకట ప్రభాకర్ గారు.